అమర్పై రణ్వీర్ దాడి చేయబోతుండగా రణ్వీర్ చేయిని మెలితిప్పి కడుపులో 4 పంచ్లు ఇచ్చి రణ్వీర్ని చితకబాది రణ్వీర్ చేతిలో ఉన్న కత్తిని లాక్కొని రణ్వీర్ తలని గోడకేసి బాది రణ్వీర్ పైన కత్తితో దాడి చేయబోతూ ఉంటుంది ఆరు అమర్లో నుండి. కత్తి రణ్వీర్పై పడుతుంది అనగా చిత్రగుప్తుల వారు ఆరుని అడ్డుకుంటాడు. కత్తిని వెనక్కి లాగుతూ ఉంటాడు. ఆగు బాలిక అని అంటుండగా వదలండి గుప్తా గారు అని అంటూ అరుస్తూ ఉంటుంది ఆరు. నువ్వు నీ పతిదేవుని దేహం నుండి బయటకు వచ్చేయ్ అని అంటూ ఉంటాడు గుప్తా. లేదు నేను రాను, వాడిపై దాడి చేయందే నేను ఊరుకోను అని అంటూ ఉండగా లేదు నువ్వురా అని అంటూ బలవంతంగా ఆరుని అమర్ బాడీ నుండి బయటికి రప్పించగానే అమర్ అక్కడే స్పృహ తప్పి పడిపోతాడు. ఏంటి గుప్తా గారు ఇలా చేశారు అని అంటూ ఉండగా అసలు నీ కోపమే నీకు శత్రువు. ఇప్పుడేం జరిగిందో తెలుసా? నీ పతిదేవుడు నాటకమాడాడు. నీ పతిదేవుడు స్పృహ తప్పినట్టు నాటకమాడి ఆ రణ్వీర్ భార్య ఎవరో తెలుసుకోవాలి అనుకున్నాడు. కానీ నువ్వు ఆవేశంగా అతనిలో ప్రవేశించి ఇంత రచ్చ చేశావు, మనోహరిని మళ్ళీ ఒకసారి కాపాడావు అని గుప్తా అంతా వివరించి ఆరుకి గడ్డి పెడుతూ ఉండగా అయ్యో అంత పని చేశానా, మళ్ళీ మనోహరిని నేనే కాపాడానా అని తల బాదుకుంటూ ఉంటుంది ఆరు. అవును, ఆ రోజు చచ్చిపోయి మనోహరిని కాపాడావు, ఇప్పుడు మళ్ళీ ఒకసారి కాపాడావు అని అంటూ ఉంటాడు గుప్తా. ఆవేశంలో చేశాను గుప్తా గారు అని సంజాయిషి చెప్పుకుంటూ ఉంటుంది. ఆవేశం పనికిరాదు, అందుకే చెప్తే వినాలి అని అంటూ ఉంటాడు గుప్తా. మరోవైపు చెంబా దగ్గరికి మనోహరి వెళ్ళి అంతా అయిపోయింది, అమర్ నన్ను చూసేశాడు అని బాధపడుతుండగా ఏం జరగలేదు, నిన్ను చూసింది అమర్ కాదు, అమర్లో ఉన్న ఆరు. ఓవైపు తనపై దాడి చేయబోతున్న రణ్వీర్ నుండి తన భర్తని కాపాడుకొని మరోవైపు నిన్ను కూడా కాపాడింది ఆ ఆరు ఆత్మ అని అంటూ ఉంటుంది చెంబ. అమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంటుంది మనోహరి. ఇప్పట్లో ఆ రణ్వీర్ మనుషులు పైకి లేచారా లేరు అని చెంబ అంటుండగా అమరెలా అని అడుగుతూ ఉంటుంది మను. తన భర్తని అలా వదిలేసి పోతుంది అనుకుంటున్నావా, ఆ ఆత్మ చూసుకుంటుందిలే, నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో అని చెంబ అనగానే అలాగే అంటూ వెళ్ళిపోతుంది మనోహరి. ఎలాగైనా ఆయనని సేఫ్గా ఇంటికి తీసుకెళ్ళాలి గుప్తా గారు అని ఆరు అంటూ ఉండగా నా వైపు ఎందుకు చూస్తున్నావు నువ్వు, ఇప్పుడు ఇంత రచ్చ చేసావు కదా, సైనికుడని కూడా చూడకుండా నీ భర్తని నువ్వే అవమానించావు అని అంటూ ఉంటున్నాడు గుప్తా. ప్లీజ్ గుప్తా గారు అని బ్రతిమిలాడగానే తన మంత్రశక్తితో ముగ్గురిని మాయం చేసి ఇంటికి తీసుకెళ్తాడు గుప్తా. బెడ్పై పడుకున్న అమర్ ఎప్పుడు స్పృహలోకి వస్తారా అని కుటుంబం అంతా వేచి చూస్తూ ఉంటారు. మెల్లగా స్పృహలోకి వచ్చి నేను ఇక్కడెలా ఉన్నాను అని అడుగుతుంటాడు అమర్. మీరే వచ్చారు కదా ఏమీ గుర్తులేదా అని బాగి అడుగుతూ ఉండగా, నాకేమీ గుర్తులేదు, అసలు ఇక్కడికి ఎలా వచ్చాను అని అంటూ ఉంటాడు అమర్. కిడ్నాప్ అయ్యారు కదా, స్పృహ తప్పినట్టు నాటకం ఆడతానన్నాను కదా సార్ అని రాథోడ్ అడుగుతుండగా, అవును కిడ్నాప్ అయినట్టు యాక్టింగ్ చేసి స్పృహ తప్పి రణ్వీర్ భార్య ఎవరో తెలుసుకోవాలి అనుకున్నాను, కానీ రణ్వీర్ నాపై అటాక్ చేయబోతుండగా నాలో ఏదో ప్రవేశించినట్టు అనిపించింది. ఆ తర్వాత నాకేమీ గుర్తులేదు. కళ్ళు తెరిసేసరికి ఇక్కడున్నాను, కానీ ఏదో పెద్ద ఫైట్ చేసినట్టు ఒళ్ళంతా నొప్పులుగా ఉంది అని అమర్ అనగానే విషయం అర్థమవుతుంది బాగి రాథోడ్లకి. మేడం సార్లో ప్రవేశించి ఇష్యూని సెటిల్ చేశారన్నమాట అని రాథోడ్ అనుకుంటూ ఉండగా, నా పెళ్లి టైంలో జరిగినట్టే అక్క ఆయనలో ప్రవేశించి రణ్వీర్ని కొట్టినట్టుంది అని బాగి అనుకుంటూ ఉంటుంది. రెస్ట్ తీసుకోండి, అంతా సెటిల్ అవుతుంది అని అంటూ బెడ్షీట్ కప్పేసి పిల్లల్ని తీసుకొని బయటికి వస్తూ ఆరుతో మాట్లాడాలి అనుకుంటుంది బాగి. ఇక బాధపడుతున్న ఆరుని ఇంకా ఎందుకు అంతా చెడగొట్టావు కదా, ఇప్పటికైనా మన లోకానికి వెళ్ళిపోదాం, లేదంటే దుష్ట మాంత్రికుల వలలో నువ్వు చిక్కుకుంటావు అని అంటూ ఉంటాడు గుప్తా. చి, నేను మళ్ళీ ఒకసారి దాన్ని కాపాడాను, నా వల్లే ఇదంతా జరిగింది అని బాధపడుతూ ఉంటుంది ఆరు. అక్క అని అప్పుడే అక్కడికి వచ్చి బాగి పిలుస్తూ ఉంటుంది. ఇక ఆరు దగ్గరికి వచ్చి బాగి, ఏంటక్క ఇలా చేసావు, 2 నిమిషాలైతే రణ్వీర్ భార్య మనోహరి అని ఆయనకు తెలిసిపోయేది కదా అని అడుగుతూ ఉంటుంది బాగి. ఆ విషయం వదిలే, కానీ నాకు ఒక చిన్న సహాయం కావాలి, చేస్తావా అని ఆరు అడుగుతుండగా ఏంటి అని అంటూ ఉంటుంది బాగి. ఎల్లుండి 9 నుండి 11 గంటల మధ్యలో మంచి ముహూర్తం ఉందంట, నా అస్థికలని ఆ టైంలో నువ్వు నదిలో కలిపేలా చెయ్యాలి అని అంటూ ఉండగా, అక్క నేనెలా చేస్తానక్క, నాకు దూరం అయిపోతావా అక్క, ఇన్నాళ్ళు పక్కింటి అక్కలా దగ్గరగా ఉండేదాను, కానీ నువ్వెవరో నాకు తెలీదు, సొంత అక్క అని తెలిసినాక నన్ను ఒంటరిగా వదిలిపెట్టి వెళ్ళిపోతావా అక్క, అమ్మ ఎలాగూ లేదు, అమ్మ స్థానంలో ఉండాల్సిన నువ్వు కూడా వదిలిపెట్టి పోతావా అక్క, నాకు అన్యాయం చేస్తావా అక్క అని అడుగుతూ ఉంటుంది బాగి. లేదు, ఆ గడియలు మంచివంట, ఆ గడియల్లో నా అస్థికలు కలిపేస్తే మరుజన్మ ఉంటుందంట అని అనగానే, మరుజన్మ ఎక్కడో ఎలా ఉంటావో నాకు తెలియదు కదక్క అని బాగి బేలగా అడుగుతూ ఉండగా, నీ కూతురిగా పుడతాను బాగి, కానీ నీకు ఆ నిజం చెప్పలేను అని ఆరు మనసులో అనుకుంటూ, ఏం కాదు, నాకు మరుజన్మ ఉండాలి అంటే ఆ కార్యం చెయ్యాలి, ఆయనని ఆ కార్యం చేయడానికి నువ్వే ఒప్పించాలి అని అంటూ బాగి చేయిని తన తలపై పెట్టుకొని ఒట్టు వేయించుకుంటుంది ఆరు. ఇది అన్యాయమక్క, ఆయనకి పిల్లలకి నీతో జ్ఞాపకాలున్నాయక్క, కానీ నేనేం చేశానక్క, నాకెందుకు టైం ఇవ్వలేదక్క తెలిసిన కొద్దిసేపట్లోనే నువ్వు నా దగ్గర నుండి దూరం అయిపోతావా అక్క అని బాధగా అడుగుతూ ఉంటుంది బాగి. అప్పుడు ఆరు బాగి రెండు చేతులు పట్టుకొని నీకు రెట్టింపు ఆనందాన్ని ఇవ్వడానికే అడుగుతున్నాను బాగి, నేను చెప్తున్నాను నిజంగా నీకు రెట్టింపు ఆనందాన్ని ఇస్తాను అని అంటూ ప్రామిస్డ్గా చెప్తూ ఉంటుంది ఆరు. ఇప్పుడు నీకు దూరమై అమ్మా అని నిన్ను జీవితాంతం పిలుస్తాను అని ఆరు మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆ ఇద్దరి ఆప్యాయతని చూసి కన్నీళ్ళు తెచ్చుకుంటూ ఉంటాడు గుప్తా. మరోవైపు చెంబ గోరా కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. ఏంటి నన్ను కలవమన్నావంట అని గోరా అడుగుతూ ఉండగా నేను అని తన గూర్చి చెప్పబోతూ ఉంటుంది చెంబ. చెంబ కోల్కతా మాంత్రికురాలివి అని అనేస్తాడు గోరా. అవును, ఆ ఆరు ఆత్మని పట్టుకోవడానికి వచ్చాను, కానీ దాని చేతిలో ఓటమి పాలయ్యాను, అవమాన భారం తట్టుకోలేకపోతున్నాను. నువ్వు కూడా దాని చేతిలో ఓడిపోయావు కదా, నీకు కోపం లేదా అని అడుగుతూ ఉంటుంది చెంబ. నీకన్నా ఎక్కువ కోపంగా ఉన్నాను అని అంటూ ఉంటాడు గోరా. ఎల్లుండి దాని అస్థికలని నదిలో కలపబోతున్నారు, కానీ దాన్ని ఎలాగైనా పట్టుకోవాలి అని అంటూ ఉంటుంది చెంబ. అది అసాధ్యం, దానికి దివ్యశక్తులున్నాయి అని అంటూ ఉంటాడు గోరా. ఎలాగైనా పట్టుకొని తీరాలి అని చెంబ అంటూ ఉంటుంది. ఎందుకు దివ్యశక్తులు మాయమైపోయాయా అని అడుగుతుండగా లేదు, తన అస్థికలని నదిలో కలపబోతున్నారు అని అంటూ ఉండగా అంతర్ధానం అయిపోతే ఇంకా తనని పట్టుకోవడం అసాధ్యం అని అంటూ ఉంటాడు గోరా. అందుకే ఆ అస్థికలను నదిలో కలపకూడదు, దానికి మరుజన్మ ఉండదు, అదే మన సక్సెస్, అది చాలు కదా మనకి అని అంటూ ఉంటుంది చెంబ. నాతో చేతులు కలుపు అని అంటుంటుంది చెంబ. అస్థికలు ఎలా తీసుకొస్తావు అని అడుగుతూ ఉండగా నేను తీసుకొస్తాను, ఫస్ట్ మనం చేతులు కలుపుదాం అని అనగానే గోరా చెంబాతో చేతులు కలుపుతాడు. ఇద్దరు చేతులు కలిపాక రేపు వెళ్ళి దాని అస్థికలు తీసుకొచ్చుకుందాం అని అంటూ ఉంటుంది చెంబ. అలాగే అంటాడు గోరా. ఇక గోరా చెంబ ఇద్దరు కలిసి ఆరు అస్థికలని దొంగలించగలరా? బాగి అమర్ కలిసి ఆరు అస్థికలని ఎలా కాపాడుతారు? ఇక నదిలో కలిపాక బాగి ప్రెగ్నెంట్ అవుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.